అందరికీ నమస్కారం. ఇవాళ DSFI జాతీయ అధ్యక్షుడిగా కొన్ని వివరణ ఇవ్వాలని చెప్పి ఈ వీడియో ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. గత కొన్ని రోజులుగా నేను నా గమనికకు వస్తూ ఉంది that DSFI మాకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో సపోర్ట్ చేస్తూ ఉంది అని చెప్పి కొందరి మంది వ్యక్తులు, అదేవిధంగా కొందరు సంస్థలో ఉన్న ప్రతినిధులు, కొన్ని పార్టీలు డిస్కషన్స్ చేసుకుంటూ అక్కడక్కడ చెప్తా ఉన్నారని చెప్పి ఒక చిన్న క్లారిఫికేషన్ మీ ద్వారా ప్రజలకు ఇయ్యదలుచుకుంది ఏమంటే, DSFI ప్రత్యక్షంగా ఏ పార్టీకి కానివ్వండి, ఏ ఇండివిజువల్స్కి కానివ్వండి, ప్రత్యక్షంగా ఇప్పటి వరకు పార్టీకి కానివ్వండి, ఇండివిజువల్స్ కానివ్వండి, ఎవరైనా సంస్థ ప్రతినిధులు ఉంటే వాళ్ళకి కానివ్వండి, ఎవరికి కూడా DSFI support చేస్తుంది అని చెప్పి ఎవరికి కూడా చెప్పలేదు. ఇక ముందు కూడా DSFI అన్న పేరుతో మేము రాజకీయం జోలికి పోము, రాజకీయాలు చేయము. ఎవరైనా మాకు సొంత వాళ్ళు ఎవరైనా ఉంటే, మా సొంత మనుషులు కాకపోతే మాకు క్లోజ్గా ఉంటే డాక్టర్ వివేక్ ఇండివిజువల్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తారే తప్ప, డాక్టర్ వివేక్, డాక్టర్ టీమ్ ఇండివిజువల్గా వాళ్ళకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో సపోర్ట్ ఉంటే అది కూడా మేము మీ ద్వారా తెలియజేస్తాం, వాళ్ళకు మా సపోర్ట్ ఉన్నది అని చెప్పి. అప్పుడే అదొక అథెంటికేటెడ్ రిపోర్ట్గా ఉంటుంది తప్ప ఎవరైనా చెప్తా ఉన్నారు DSFI మాకు సపోర్ట్ చేస్తూ ఉంది, డాక్టర్ వివేక్ టీం మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నది అంటే మాత్రం అది ముమ్మాటికి అసత్య ప్రచారాలు, వేటిని కూడా నమ్మకండి. రెండవది, DSFI ఇప్పుడు కోర్ కమిటీ మెంబర్లో కానివ్వండి, రాష్ట్ర కమిటీలో కానివ్వండి, ఎవరైనా ఔత్సాహికులు ఉంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ పైన లోకల్ బాడీ ఎలక్షన్స్కి నుంచోవాలి అనుకుంటే మా కోర్ కమిటీ నిర్ణయం ప్రకారం వాళ్ళు ఉన్న ప్రెజెంట్ కమిటీ పదవులకి రాజీనామా చేసి తదుపరి వారి ఎలక్షన్స్లో నుంచుంటారు. DSFI emblem పైన కాదు, DSFI logo పైన కాదు, ఎవరూ కూడా DSFI పేరుతో ప్రత్యక్ష రాజకీయాలు చేయరు. ఈవెన్ నేను ఎవరికైనా సపోర్ట్ చేసినా సరే కేవలం డాక్టర్ వివేక్గా మాత్రమే సపోర్ట్ చేస్తాము, ఎక్కడ కూడా DSFI పేరుతో సపోర్ట్ చేయము. కాబట్టి ఈ రెండు విషయాలు, మూడు విషయాలు నేను చెప్పినది గమనించవలసిందిగా మీ ద్వారా, పత్రికా మిత్రుల ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. Thank you.